రూఫ్ రైల్స్ అయితే చూస్తున్నారు కదండి, ఫంక్షనల్ అయితే ఉన్నాయన్నమాట. ఈ విధంగా టెలిస్కోపికల్లీ స్టీరింగ్ అయితే అడ్జస్ట్ చేసుకోవచ్చు, అలాగే స్టీరింగ్ అయితే టిల్ట్ చేసుకోవచ్చు అండి. సో దీంట్లో అయితే మనకి బేస్ వేరియంట్ ఇది. టాప్ ఎండ్కి బేస్కి 2 లక్షల తేడా అయితే ఉంటుంది. ఆ 2 లక్షల తేడాలో ventilated seats, 360 degree camera, auto foldable ORVMs, spoiler. ఇవి థర్డ్ రోలోకి వెళ్ళడం కూడా చాలా సింపుల్. ఏసీ అయితే ఇదిగోండి అక్కడ నుంచే సోర్స్ అనమాట థర్డ్ రో కూడా. చూడండి, స్మార్ట్ హైబ్రిడ్ ఫీచర్ ఉంది కాబట్టి ఇక్కడైతే మనకి మోటార్ అయితే ఉంది, బ్యాటరీలో పవర్ ఎంత ఉందో తెలుస్తుంది. Hi friends, welcome to Neelu arts Automobile. ఈ రోజు అయితే మనం చాలా భాష మాట్లాడదాం. బడ్జెట్లో ఒక లగ్జరియస్ 6 సీటర్ MPV అయితే పరిచయం చేయమని చాలామంది అడిగారు. ఎందుకంటే మన ఇటీవల కాలంలో 7 సీటర్ కార్ వీడియోస్ అయితే చేశాం కదా, సో అవైతే మంచి వైరల్ అయినాయి. దాన్ని బట్టి అయితే చాలామంది అన్న XL6 గురించి కంప్లీట్ డీటెయిల్స్ అయితే చెప్పన్నా అని చెప్పేసి అయితే అన్నారనమాట.
మారుతి సుజుకిలో మనకి 2 టైప్స్ ఆఫ్ షోరూమ్స్ ఉంటాయండి. ఒకటి అరెనా, రెండు నెక్సా. ప్రీమియం కార్ సెగ్మెంట్ అంతా మనకి నెక్సాలో అవైలబుల్ ఉంటుంది. మారుతి సుజుకిలో ఇగ్నిస్ దగ్గర నుంచి ఇన్విక్టో వరకు మనకి నెక్సా షోరూమ్స్ లో అవైలబుల్ ఉంటుంది అనమాట. నేనైతే Kakinada లో ఉన్నటువంటి వరుణ్ మారుతి నెక్సా షోరూమ్ కి అయితే వచ్చాను. XL6 అనేది మారుతి సుజుకిలో ప్రీమియం సెగ్మెంట్ 6 సీటర్ కార్ కదండి. ఇదైతే మనకి నెక్సాలో అవైలబుల్ ఉంటుంది.
XL6 సంబంధించిన కంప్లీట్ డీటెయిల్స్ అయితే చూసేద్దామండి. బడ్జెట్లో దీన్ని ఎందుకు చూస్ చేసుకోవచ్చు అనేటటువంటి విశేషాలన్నీ కూడా ఈ వీడియోలో అయితే చూసేద్దాం. సో వీడియోలోనికైతే వెళ్ళిపోదాం. ఇక గైస్, మారుతి సుజుకిలో వచ్చినటువంటి కార్లన్నింటి కూడా మీకు తెలిసిందని కదండి. ఇదైతే మనకి యూవీ ప్రొటెక్టెడ్ ఫిల్మ్ అయితే ఆల్రెడీ ఏసీ ఇచ్చేస్తున్నారనమాట. ఇది XL6లో బేస్ వేరియంట్ అనమాట, జెటా వేరియంట్. సో బేస్ వేరియంట్లో మనకి మాన్యువల్ వస్తుంది, ఆటోమేటిక్ వస్తుంది, CNG కూడా అవైలబుల్ ఉంటుంది. సో ఇదైతే మనకి పెట్రోల్ వేరియంట్ అనమాట. ఇది డీజిల్ వేరియంట్ అయితే అవైలబుల్ ఉండదండి. సో ఓన్లీ పెట్రోల్ మాత్రమే అవైలబుల్ ఉంది కదా మారుతిలోన. సో ఇప్పుడైతే ఇక్కడ గ్లాసెస్ తీసుకున్నట్టయితే కొంతవరకు అయితే టింటేస్ అయితే ఇచ్చారనమాట. ఇది బేస్ వేరియంట్ కావడంతో అయితే మీరు టాప్ అండ్ వేరియంట్ తీసుకుంటారు, ఆల్ఫా ప్లస్ వేరియంట్ తీసుకుంటే కంప్లీట్ గ్రీన్ టింట్ అయితే ఏసి వస్తుంది అనమాట. అది కూడా RTO approved film అయితే గ్లాస్ కేసు వస్తుంది. విండ్షీల్డ్ అయితే చూసారు కదండి, ఫ్రంట్ క్లియరెన్స్ కానీ ఇదంతా కూడా చాలా బాగుంటుంది అనమాట. దాని తర్వాత వైపర్స్, వాషర్స్ అయితే ఇక్కడ ఇచ్చారనమాట. అండ్ ఇదైతే మనకి హార్టెక్ట్ ప్లాట్ఫామ్ మీద అయితే బిల్డ్ అయిందనమాట. సేమ్ ఎర్టిగా ఏదైతే ప్లాట్ఫామ్ మీద బిల్డ్ అయిందో అదే ప్లాట్ఫామ్ మీద అయితే బిల్డ్ అయింది. ఇదైతే మంచి బిల్ట్ క్వాలిటీ కలిగినటువంటి కార్ అనమాట. మీరు డోర్లు కానీ లేదని అంటే పైన ఉన్నటువంటి షీటు క్వాలిటీగా ఉంది, లోపల ఉన్నటువంటి స్టీల్ కూడా క్వాలిటీ అయితే యూస్ చేశారనమాట. ఇప్పుడైతే XL6 యొక్క హెడ్ లైట్ సంగతి అయితే చూద్దామండి. ఇక లైటింగ్ విషయానికి వచ్చేటప్పటికి LED lighting setup అయితే ఇచ్చారనమాట. ఇక్కడైతే మనకి DRL అయితే లైట్ ఆన్ అవుతుంది. దాని తర్వాత హై బీమ్ వేస్తే ఇక్కడ ఈ డిజిటల్ లైట్లు అండి, ఇవి క్రిస్టల్ లైట్స్ అని కూడా అనుకోవచ్చు. సో ఇక్కడ క్రిస్టల్ లైట్స్ అయితే లైట్ ఆన్ అవుతున్నాయి. దాని తర్వాత ఇక్కడ మనకి లో బీమ్ అయితే లైట్ ఆన్ అవుతుంది. ఇండికేటర్స్ అయితే మనకి హాలోజన్లో ఇచ్చారు. కింద అయితే మనకి ఫాగ్ ల్యాంప్స్ కూడా ఇవ్వడం అయితే జరిగిందనమాట. ఫ్రంట్ అయితే బోల్డ్ గ్రిల్ అయితే బోల్డ్ డిజైన్ అయితే ఇచ్చారనమాట. ఇక్కడైతే మనకి క్రోమ్ గార్నిష్ అయితే చేశారు ఫ్రంట్ గ్రిల్ మీద. సుజుకి లోగో అయితే ఇక్కడ వచ్చింది. దాని తర్వాత నెంబర్ ప్లేట్ అయితే ఇక్కడ వస్తుందన్నమాట. దాని తర్వాత ఇక్కడ స్కిడ్ ప్లేట్ అయితే ఒకటి ఇచ్చారండి. అంటే ఇది మనం MPV కదండి, సో మల్టీపర్పస్లో యూజ్ చేసుకోవచ్చు అనమాట. కాబట్టి మనకి ఫ్రంట్ అయితే సిల్వర్ కలర్ స్కిడ్ ప్లేట్ అయితే ఒకటి ఇవ్వడం అయితే జరిగిందనమాట. ఇక్కడ మనకి కండెన్సర్కి రేడియేటర్కి బాగా గాలి తగిలేలా ఇక్కడ వెంటిలేషన్ అయితే పైనుంచి కూడా ఉంటుందన్నమాట. అండ్ దీంట్లో లోపల అయితే మనకి జెటా ప్లస్ వేరియంట్ ఏదైతే ఉంటుందో అక్కడ మనకి ఇక్కడ కెమెరా కూడా వస్తుందండి. అంటే దాంట్లో 360 డిగ్రీ కెమెరా ఆప్షన్ అయితే ఉంటుందన్నమాట. మీకు కావాలనుకుంటే అదైతే తీసుకోవచ్చు. ప్రైస్ వేరియేషన్ అయితే చెప్తాను అనమాట. సో ఫ్రంట్ ప్రొఫైల్ నుంచి XL6 అనేది ఎంతమందికి నచ్చిందో కింద కామెంట్ సెక్షన్లో అయితే తెలియజేయండి. ఇక ఇండికేటర్స్ తీసుకుంటే ORVM మీద కూడా ఇవ్వడం అయితే జరిగిందనమాట. And auto foldable, auto adjustable ORVMs అయితే దీంట్లో ఉండవండి, మనకి టాప్ ఎండ్లో అయితే ఉంటాయి అనమాట. ఇది ఎలక్ట్రికల్లీ ఫోల్డబుల్, లోపల నుంచి బటన్ నొక్కితే ఇది ఫోల్డ్ అవుతాయి. అదే మనకి టాప్ ఎండ్ తీసుకుంటే కీ లాక్ చేయగానే మనకి ఆటోమేటిక్గా ఫోల్డ్ అయిపోతాయి అనమాట. సో ఎలక్ట్రికల్లీ ఫోల్డబుల్ ORVMs అయితే ఇవ్వడం జరిగింది. అది కూడా మనకి బాడీ కలర్ అయితే వచ్చిందనమాట. ఇక వీల్స్ విషయానికి వచ్చేటప్పటికి బేస్ వేరియంట్ నుంచి డైమండ్ కట్ అలాయ్ వీల్స్ అయితే ఇచ్చారు. ఫ్రంట్ సైడ్ అయితే డిస్క్ బ్రేక్ ఇచ్చారు, బ్యాక్ సైడ్ అయితే డ్రమ్ బ్రేక్ వచ్చింది. ఎలక్ట్రానిక్ స్టెబిలిటీ ప్రోగ్రామ్ కూడా వచ్చిందనమాట. అండ్ 195 సెక్షన్ టైర్ అయితే ఇచ్చారండి. 195/80 16 inches radial tubeless tyre MRF నుంచి అయితే ఇవ్వడం జరిగిందండి. ఇది లో రోలింగ్ రెసిస్టెంట్ టైర్లు, మంచి మైలేజ్ వచ్చేటట్టుగా కూడా అయితే చూసుకుంటుంది అనమాట. అండ్ ఇంకోటి 5 బోల్ట్ ఫిట్టింగ్ అయితే ఇవ్వడం జరిగింది, చూసారు కదండి దీనికి. ఇక XL6 అనేది మనకి 6 సీటర్, నెక్స్ట్ ఎక్కువ లాంగ్ రైడ్స్ మనం ట్రావెల్ చేస్తూ ఉంటాం కాబట్టి వెల్ మెయింటైన్ సస్పెన్షన్ అయితే దీంట్లో లోపల యూస్ చేశారు. దాని తర్వాత అయితే ఇక్కడ చూసారు కదండి wheel arch. So wheel arch అయితే మనకి మ్యాట్ బ్లాక్తో ఇచ్చారనమాట. ఇది ఒక ప్రాక్టికల్ వెహికల్ అయితే చెప్పుకోవచ్చు. రఫ్ అండ్ టఫ్ టెరెన్స్లో తిరిగేటప్పుడు లేదనేసి అంటే బంపర్ టు బంపర్ ట్రాఫిక్లోన ఇక్కడ మన గీతలు అయిపోకుండా ఉంటే అయితే చాలా బాగా సహాయపడుతుంది. దాని తర్వాత ఈ కిందంతా కూడా చూసారు కదా క్లాడింగ్, ఇక్కడ కూడా మనకి సిల్వర్ కలర్ అలాగే బ్లాక్ ట్రీట్మెంట్లో మ్యాట్ బ్లాక్ అయితే ఇచ్చారనమాట. సో బాడీ కలర్కి ఏమాత్రం డ్యామేజ్ అవ్వకుండా ఉండేటట్టు ఇదైతే మనకు చూసుకుంటుంది. మొత్తం ఫైబర్ యూనిట్ అయితే వచ్చిందనమాట. దాని తర్వాత లోపలికి వెళ్ళడానికి అయితే ఇక్కడ రిక్వెస్ట్ సెన్సర్ అయితే ఇచ్చారు. క్రోమ్ డోర్ హ్యాండిల్స్ అయితే ఇచ్చారనమాట. రూఫ్ రైల్స్ అయితే చూస్తారు కదండి, ఫంక్షనల్ అయితే ఉన్నాయన్నమాట. ఇది పట్టుకొని మనం ఇక్కడ ఫుట్ స్టెప్ ఒకటి వేసుకొని ఇలాగైతే వెళ్ళిపోవచ్చు. మా హిస్మతి అది కాదు, ఇలాగా సమరసింహారెడ్డి లాగా అనమాట. గ్లాసులు కూడా చూసారు కదండి, యూవీ ప్రొటెక్షన్ అయితే కొంతవరకు అయితే వచ్చిందనమాట. దాని తర్వాత అయితే ఇక్కడ ఇదైతే మనకి 6 సీటర్ అనమాట. First row, second row, third row అయితే ఉంటుంది. So third row window area అయితే చూసారు కదండి, బ్యాక్ విజన్ కోసం అని చెప్పేసి. అయితే ఒకసారి టైల్ సెక్షన్ విషయానికి వచ్చేద్దామండి. సో ఇక్కడైతే చూసారు కదా, స్పాయిలర్ అయితే లేదు. సో దీంట్లో టాప్ అండ్ వేరియంట్ తీసుకుంటే స్పాయిలర్ అయితే వస్తుందన్నమాట. దీంట్లో స్పాయిలర్ లేదు. హై మౌంట్ స్టాప్ ల్యాంప్ అయితే ఇచ్చారు. రేర్ వైపర్ కోసం వాసర్ అయితే ఇచ్చారు. షార్క్ ఫిన్ యాంటెనా అయితే పైన వచ్చిందండి. దాని తర్వాత ఇక్కడ డీఫాగర్ లైన్స్ అయితే ఇచ్చినారు చూసారు కదా. రేర్ వైపర్ కూడా వచ్చింది. బేస్ వేరియంట్ నుంచి ఫీచర్స్ అన్ని కూడా వచ్చాయి, లగ్జరీస్ ఫీచర్స్. టైల్ లైట్ తీసుకుంటే ఆల్ LED lighting setup అయితే ఉంటుందన్నమాట. చూసారు కదండి tail light setup. So lights అయితే ఏ విధంగా లైట్ ఆన్ అవుతున్నాయో. దాని తర్వాత ఇక్కడైతే చూసారు కదండి, పియానో బ్లాక్ ఫినిషింగ్ అయితే వచ్చిందనమాట. సుజుకి లోగో అయితే వచ్చింది. ఇక్కడ క్రోమ్ ట్రీట్మెంట్ అయితే ఇవ్వడం జరిగింది. దాని తర్వాత ఇక్కడైతే మీరు చూడండి, స్మార్ట్ హైబ్రిడ్ ఫీచర్ అయితే ఇక్కడ ఉందన్నమాట. ఈ స్మార్ట్ హైబ్రిడ్ ఫీచర్ ఏ విధంగా ఉపయోగపడుతుంది అంటే, ఆల్టర్నేటర్ ఏదైతే ఉందో దానికైతే ఒక మోటార్ కనెక్ట్ చేస్తారు. ఆ మోటార్ తిరగడానికి కావాల్సినటువంటి ఇంకో బ్యాటరీని అయితే యూజ్ చేస్తారనమాట. సో ఈ బ్యాటరీ అనేది ఆ మోటార్ తిరగడం వల్ల రీఛార్జ్ అవుద్ది. మనం బ్రేక్ కొట్టేటప్పుడు కైనెటిక్ ఎనర్జీ ఎలక్ట్రికల్ ఎనర్జీగా కన్వర్ట్ అయ్యి ఆ లిథియం అయన్ బ్యాటరీ అయితే ఛార్జ్ అవుద్ది. 12 వోల్ట్స్ బ్యాటరీ వేరేగా ఉంటుంది. సో దీనివల్ల ఏంటి బెనిఫిట్ అనేసి అంటే, మనం కారు ఇనీషియల్ త్రోటల్ ఇచ్చేటప్పుడు ఇనీషియల్గా కారు ముందుకు తీసుకుని వెళ్ళడానికి కావాల్సినటువంటి టార్క్ ఏదైతే ఉంటుందో దానికి కొంతవరకు కార్కి అయితే సపోర్ట్ ఇస్తుంది అనమాట.
అలా సపోర్ట్ ఇవ్వడం వలన మనకి ఫ్యూయల్ ఎక్కువ కన్జంప్షన్ అవ్వాల్సినటువంటి చోట తక్కువ కన్జంప్షన్ అయ్యి మంచి మైలేజ్ వచ్చేలా చేస్తుంది. XL6 చాలా మందికి 20+ మైలేజ్ వచ్చినట్టుగా కూడా మనమైతే చూసామండి. ఇది స్మార్ట్ హైబ్రిడ్ ఫీచర్ అయితే దీంట్లో లోపల ఉంటుందన్నమాట. దాని తర్వాత ఇక్కడైతే చూసారు కదండి, SUV లాగా బ్యాక్ సైడ్ డిఫ్యూజర్ అయితే చూసారు కదా. దాని తర్వాత ఇక్కడైతే స్టీల్ వీల్ ఉంటుందండి. స్పేర్ వీల్ అయితే మనకి స్టీల్ వీల్ అయితే ఉంటుందన్నమాట. కింద అయితే వస్తుంది. ఎందుకనేసి అంటే ఇది మనకి 6 సీటర్ కదా, థర్డ్ రో కూడా ఉంటుందన్నమాట. కాబట్టి స్పేర్ వీల్ అయితే కింద ఇచ్చారు. ఇక్కడ రివర్స్ పార్కింగ్ సెన్సార్స్ అయితే 4 అయితే వస్తాయి. ఇక్కడైతే మనకి రిఫ్లెక్టర్ అయితే వచ్చింది, XL6 badging అయితే వచ్చింది. ఇక్కడ మనకి వేరియంట్ అయితే ఇక్కడ రాసి ఉండదు అనమాట. బ్యాక్ సైడ్ దీంట్లో అయితే 45 లీటర్ ఫ్యూయల్ ట్యాంక్ అయితే వస్తుందన్నమాట. 20+ మైలేజ్ చాలా మందికి అయితే XL6 ఇస్తున్నట్టుగా మనకి ఫీడ్బ్యాక్స్ అయితే ఉన్నాయి. ఇక XL6లో మనకి టోటల్గా 3 వేరియంట్స్ అయితే ఉంటాయండి. జెటా, ఆల్ఫా, ఆల్ఫా ప్లస్ అని చెప్పేసి. సో జెటా వేరియంట్ అనమాట ఇది. దీంట్లో అయితే మనకి CNG కూడా అవైలబుల్ ఉంటుందన్నమాట. జెటా, ఆల్ఫా, ఆల్ఫా ప్లస్ మూడింట్లో కూడా మనకి మాన్యువల్, ఆటోమేటిక్ అయితే ఉంటుంది. మాన్యువల్లో మనకి 5 స్పీడ్ గేర్ బాక్స్ అయితే వస్తుంది. ఆటోమేటిక్లో అయితే 6 స్పీడ్ ప్యాడల్ షిఫ్టింగ్ అయితే ఉంటుంది. ఇక ఓవరాల్గా XL6 colours విషయానికి వచ్చేటప్పటికి టోటల్ 10 కలర్స్ అయితే ఉంటాయండి. 3 డ్యూయల్ టోన్ అయితే ఉంటాయన్నమాట. 7 సింగిల్ టోన్ అయితే ఉంటాయి. అంటే 7 కలర్స్ అటు ఇటు డ్యూయల్ టోన్లోకి అయితే షిఫ్ట్ అవుతాయి. అన్ని వేరియంట్స్ అన్ని కలర్స్ అవైలబుల్ ఉండవు. మీరు షోరూమ్ విజిట్ చేసినట్టయితే కలర్ ఆప్షన్స్ గురించి అయితే చెప్తారు. సో ఆ కలర్స్ ఏంటనేది ఇప్పుడు చూసేయండి.
ఇదిగోండి, ఇక్కడ మీరైతే చూస్తుంది వైట్ కలర్ కార్ కదా. నెక్స్ట్ అయితే సిల్వర్ కలర్ ఉంటుందండి. దీంట్లో గ్రే కలర్ కూడా ఉంటుంది. నేను ఒకరు కొనుక్కుంటే XL6 grey colour అయితే కొనుక్కుంటా. ఖాకీ కలర్ అయితే ఉంటుంది, రెడ్ కలర్ కూడా ఉంటుందండి. నెక్సా బ్లూ అయితే ఉంటుంది. Next pearl midnight black colour అయితే ఉంటుందండి. ఇక డ్యూయల్ టోన్ కలర్ విషయానికి వచ్చేప్పటికి సిల్వర్ ప్లస్ బ్లాక్ రూఫ్ అయితే ఉంటుంది, ఖాకీ విత్ బ్లాక్ రూఫ్ అయితే ఉంటుంది, రెడ్ విత్ బ్లాక్ రూఫ్ అయితే ఉంటుంది. ఈ విధంగా టోటల్ గా 10 కలర్స్ అయితే అవైలబుల్ ఉంటాయి XL6 లో.
ఫ్రెండ్స్, ఇక ఈ కార్ అయితే మీకు ఇక్కడ మిర్రర్స్లో అయితే కనిపిస్తుంది కదండి. ఈ కార్ యొక్క ఓవరాల్ లెంగ్త్ వచ్చేసి మనకి 14 feet 5 inches అయితే ఉంటుందన్నమాట. 14 అడుగులు 5 ఇంచులు కలిగినటువంటి పెద్ద కార్ అని అయితే చెప్పుకోవచ్చు. ఇది 5 అడుగులు 8 ఇంచులు విడ్త్ అయితే ఉంటుంది. దాని తర్వాత ఇక హైట్ తీసుకుంటే 5 అడుగులు 7 ఇంచులు అయితే ఉంటుందన్నమాట. దాని తర్వాత ఓవరాల్ వీల్ బేస్ తీసుకుంటే 8 feet 9 inch అయితే ఉంటుందన్నమాట. ఫ్రంట్ వీల్ యాక్సిల్ నుంచి బ్యాక్ వీల్ యాక్సిల్కి. లేకపోతే ఎటువంటి టెరెన్స్లో సరే ఈ కార్ తిరగలిగేటట్టు ఈ కార్ యొక్క గ్రౌండ్ క్లియరెన్స్ అయితే ఉంటుందండి. 180 mm గ్రౌండ్ క్లియరెన్స్ అయితే దీంట్లో ఇవ్వడం జరిగింది. ఇది ఈ కార్ యొక్క డైమెన్షన్స్ అండి. ఫ్రెండ్స్, ఇక ఇంజిన్ సంగతి అయితే చూద్దాం. XL6లో మనకి 1.5 లీటర్ పెట్రోల్ ఇంజిన్ అయితే వస్తుంది. న్యాచురల్లీ ఆస్పిరేటెడ్, టర్బో గట్టే ఉండదు. బానెట్ బిల్డ్ క్వాలిటీ కూడా బాగానే ఉందండి. అండ్ ఇంజిన్ మనకి ప్రొడ్యూస్ చేసే మ్యాక్స్ పవర్ వచ్చేసి 103 PS అయితే ఉంటుంది. అలాగే టార్క్ తీసుకుంటే 137 Newton metre torque అయితే ప్రొడ్యూస్ చేస్తుంది అనమాట. సిఎన్జీలో అయితే మనకి పవర్ టార్క్లు అయితే తగ్గుతాయి. ఇక్కడ ఫిగర్ అయితే మీకు వేసేస్తాను. సిఎన్జీలో మీకు పవర్ టార్కులు తగ్గేటప్పుడు చాలామంది అడిగారు, ఇది కొంచెం వ్యాలిడ్ పాయింట్ అనమాట, వినండి జాగ్రత్తగా. అన్న మరి సిఎన్జీలో పవర్ తక్కువ కదా, పెట్రోల్తో నడుపుకోవచ్చు అంటే పెట్రోల్తో నడుపుకోవచ్చు. సిఎన్జీ అనేది మనం ఎకానమీ పర్పస్లో కొనుక్కుంటాము కాబట్టి ఎవరికైతే ఎక్కువ పవర్ ఎక్కువ టార్క్ కావాలనుకుంటారో వాళ్ళైతే పెట్రోల్ ఆప్షన్ చూస్ చేసుకోండి ఒకటి. రెండోది ఏంటంటే మీ ఏరియాలో సిఎన్జీ బంకులు ఎక్కువగా అవైలబుల్ ఉన్నాయన్నప్పుడు మాత్రమే సిఎన్జీ ఆప్షన్ అయితే తీసుకోండి. లేదంటే తీసుకున్నారంటే ఆ బంకుల్లో లైన్ కట్టడానికి మీకు రోజు అయితే గడిచిపోద్ది అనమాట. ఇదైతే మనకి స్మార్ట్ హైబ్రిడ్ ఫీచర్తో అయితే వస్తుందండి. స్మార్ట్ హైబ్రిడ్ ఫీచర్తో వస్తుంది కాబట్టి మనకి మంచి మైలేజ్ అయితే వస్తుంది. సో ఇప్పుడైతే మనం కార్ లోపలికైతే ఎంటర్ అవుదాం, ఎలా ఉంది ఏంటి సంగతి చూపిస్తాను. సెకండ్ రోలోకి ఎంటర్ అయిన తర్వాత ఎంటర్ అవ్వడానికి డోర్ ఓపెన్ చేసినట్టయితే ఇది ఆల్మోస్ట్ ఒక 75 డిగ్రీస్ వరకు ఓపెన్ అయిపోయింది అనమాట. సో ఇక్కడైతే చూడండి, వాటర్ బాటిల్ హోల్డర్ అయితే ఇచ్చారు, మ్యాగజైన్ హోల్డర్ అయితే ఇచ్చారు, ఇక్కడ హ్యాండిల్ లా ఉంది. సో పవర్ విండో కంట్రోల్స్ అయితే వస్తాయి, ఆల్ పవర్ విండో కంట్రోల్స్. అయితే లోపలికి ఎంటర్ అవుదాం. సో లోపలికి ఎంటర్ అవ్వడం చాలా సింపుల్ అనమాట ఇది. సో ఎంత ఈజీగా అయితే ఎంటర్ అవ్వచ్చు. మీరు అనుకోవచ్చు, భయ్యా మరి 7 సీటర్ కార్ తీసుకోవచ్చు కదా, ఈ 6 సీటర్ ఇది ఎందుకు తీసుకోవాలని చెప్పేసి. ఇది లగ్జరీస్గా ఉంటుంది అనమాట ఈ car. So second row comfort, second రోలో సీట్లు కూడా మనకి బకెట్ సీట్లు అయితే ఇవ్వడం జరిగింది. కంఫర్ట్ అయితే మాత్రం మామూలుగా ఉండదు. అండర్ థై సపోర్ట్ కానీ, లేదా లెగ్ రూమ్ కానీ, నీ రూమ్ కానీ, దాని తర్వాత రిక్లైన్మెంట్. సో రిక్లైన్మెంట్ అయితే మనం ఎంతవరకు అయితే రిక్లైన్ చేసుకోవచ్చు అనమాట. ప్రశాంతంగా పడుకొని మనం ట్రావెల్ చేయొచ్చు. అంటే ఫ్యామిలీకి ఒక లగ్జరియస్ MPV అని అయితే చెప్పుకోవచ్చు దీన్ని. దాని తర్వాత ఇక్కడ ఏసీ వెంట్స్ కూడా ఉన్నాయన్నమాట, రేర్ ఏసీ వెంట్స్. అంటే ఈ ఫ్యాన్ స్పీడ్ పెంచుకోవడానికి, తగ్గించుకోవడానికి ఇక్కడైతే మనకి నాబ్ అయితే ఇవ్వడం జరిగింది. దాని తర్వాత గ్రాబ్ హ్యాండిల్స్ కూడా ఇచ్చారు, రీడింగ్ ల్యాంప్ కూడా వచ్చిందండి. దాని తర్వాత ఇక్కడైతే 12 volts charging socket అయితే ఇవ్వడం జరిగింది అనమాట. దాని తర్వాత ఇక్కడ మధ్యలో హంప్ కట్ ఏమి ఉండదు, మనం అటు ఇటు ఈజీగా ట్రావెల్ అయితే చేయొచ్చు. సో ఇటు నుంచి అటు అయితే ఈజీగా వెళ్ళిపోవచ్చు అండి, మనం ఇటు నుంచి అటు ఈజీగా మనం వెళ్ళిపోవచ్చు. ఇక్కడైతే ఆర్మ్ రెస్ట్లు కూడా ఇచ్చారనమాట. దాని తర్వాత చిన్నపిల్లలు అయితే ఈ సెంటర్లోంచి థర్డ్ రోలోకి కూడా వెళ్ళిపోవచ్చు. సో థర్డ్ రో కంఫర్ట్ ఏ విధంగా ఉందనేది చూపిస్తాను, థర్డ్ రోలోనికి ఎలా వెళ్ళాలో కూడా చూపిస్తానండి. సో ఇప్పుడైతే మనం అంటే ఆ సీట్ నుంచి వెళ్ళిపోవచ్చు, ఈ సీట్ నుంచి వెళ్ళిపోవచ్చు. ఇలా నేను వెళ్ళను కానీ అంటే మన పర్సనాలిటీకి కొంచెం ఇలా రిస్కులు చేయడం అనేది కష్టము. దాని తర్వాత ఇప్పుడు థర్డ్ రో సీట్లోకి అయితే ఎంటర్ అయ్యి చూపిస్తాను నేను మీకు. ఇదిగోండి సీట్ ఏదైతే ఉందో దీన్ని ఇలా ముందుకని ఫ్రంట్ కన్నా ఉంటే మనం థర్డ్ రోలోనికి వెళ్ళిపోవచ్చు అనమాట. థర్డ్ రోలోకి వెళ్ళడం కూడా చాలా సింపుల్. సీట్ క్వశ్చనింగ్ అయితే చాలా బాగుంది. అడ్జస్టబుల్ హెడ్ రెస్ట్లు అయితే ఇచ్చారు థర్డ్ రోలో కూడా మనకి. ఇవైతే మనం ఫోల్డ్ చేసి బూట్ స్పేస్ అయితే పెంచుకోవచ్చు అనమాట. దీంట్లో 210 లీటర్ల బూట్ స్పేస్ అయితే ఉంటుంది. సో 210 లీటర్ల బూట్ స్పేస్ అంటే పెద్ద పెద్ద సూట్ కేసులు గట్టి పట్టవు. కాబట్టి మీరు మొత్తం ఫ్యామిలీ వెళ్ళేటప్పుడు అయితే కొంచెం లగేజ్ కష్టం అవుద్ది. ఈ థర్డ్ రో ఏదైతే ఉంటుందో దాన్ని ఫోల్డ్ చేసుకున్నారంటే 510 వరకు అయితే బూట్ స్పేస్ పెంచుకోవచ్చండి. ఇప్పుడు సెకండ్ రోలో ఉన్నటువంటి ప్యాసింజర్ కంఫర్ట్కి తగ్గట్టు అయితే పెట్టాను. ముడుక్కు అయితే కాస్త సపోర్టు తగ్గింది, స్పేస్ అయితే తగ్గింది. కాకపోతే ఏంటంటే పిల్లలకైతే సరిపోద్దండి, నా ఎంత పెద్ద పర్సనాలిటీకి అయితే కొంచెం కష్టం అనమాట వెనక్కి కూర్చోవడం, పిల్లలు కూర్చోవడానికి మ్యాక్సిమం. దాని తర్వాత ఇక్కడైతే మనకి వాటర్ బాటిల్ హోల్డర్ లేదా కప్ హోల్డర్ అయితే ఇవ్వడం జరిగిందనమాట. ఇక్కడైతే USB socket అయితే ఇచ్చారు, చూసారు కదండి. సీట్ బెల్ట్లు కూడా ఇచ్చారండి థర్డ్ రోకి. దాని తర్వాత గ్రాబ్ రైల్స్ కూడా ఇచ్చారనమాట. ఏసీ అయితే ఇదిగోండి అక్కడ నుంచే సోర్స్ అనమాట థర్డ్ రోకి కూడా. సో ఇప్పుడైతే మనం ఫ్రంట్కి వచ్చేద్దాం. డ్రైవర్ సైడ్ అయితే ఎంటర్ అవుతుందండి లోపలికి. సో డ్రైవర్ సైడ్ అయితే మనకి రిక్వెస్ట్ సెన్సార్ ఉంది. ఇక కో పాసింజర్ సైడ్ లోపలికి వెళ్ళాలనేసి రిక్వెస్ట్ సెన్సార్ అయితే ఇవ్వడం జరిగింది అనమాట. ఇది మంచి ఫీచర్ అయితే చెప్పుకోవచ్చు. కీ చూసారు కదా, సింపుల్గా లాక్ అన్లాక్ బటన్ అయితే వస్తుందన్నమాట. మాన్యువల్ కీ కూడా దీంట్లో లోపల అయితే ఉంటుంది. మనం మాన్యువల్ కూడా లోపలికి అయితే వెళ్ళొచ్చు. దాని తర్వాత ఇప్పుడైతే లోపలికి వెళ్ళి ఫీచర్స్ ఏమన్నా చూపించేస్తాను. దానికంటే ముందు డోర్ మీద ఏమన్నా చూపిస్తా. ఇది మనం లాంగ్ రైడ్స్ గట్రా తిరుగుతాం కదండి. ఇక్కడ బేస్ వేరియంట్ అయినప్పుడు లెదర్ ర్యాపింగ్ అయితే ఇచ్చారనమాట. ఇక్కడ తీసుకుంటే ఆల్ పవర్ విండో కంట్రోల్స్ అయితే ఉన్నాయండి. ఇక్కడ డ్రైవర్ సైడ్ అయితే మనకి auto down, auto up window feature అయితే ఉందన్నమాట. ఆటో డౌన్ అయితే ఉంది కదా, ఆటో అప్ ఫీచర్ అయితే చూపిస్తాను.
పించ్ ప్రొటెక్షన్ అయితే ఉంది. చేతులు కట్టి పెట్టే కింద ఏదైనా టెస్ట్ చేసేటప్పుడు చేయి కట్ అయిపోద్ది. దాని తర్వాత పవర్ విండోకి లాక్ అయితే చేసుకోవచ్చు, డోర్ లాక్ అయితే ఇక్కడ చేసుకోవచ్చు, అన్లాక్ చేసుకోవచ్చు. దాని తర్వాత ORVMs ఏవైతే ఉన్నాయో అది ఎలక్ట్రికల్లీ ఫోల్డబుల్, ఎలక్ట్రికల్లీ అడ్జస్టబుల్ అయితే ఉంటుందన్నమాట. అయితే వాటర్ బాటిల్ హోల్డర్ అలాగే మ్యాగజైన్ హోల్డర్ వచ్చింది. ఇక్కడ స్పీకర్స్ అయితే ఉన్నాయి. టోటల్గా 4 స్పీకర్స్, 2 ట్వీటర్స్ అయితే వస్తాయి. ఇప్పుడు లోపలికి వెళ్ళిన తర్వాత డ్రైవర్ సీట్ కంఫర్ట్ ఏ విధంగా ఉందో చెప్తాను. సో XL6లో మెయిన్గా ఇదేనండి, ఇదే మెయిన్ పాయింట్. సో ఇక్కడైతే డ్రైవర్ సీట్ చాలా కంఫర్ట్ అయితే ఉంటుందన్నమాట. సో ఇదైతే బేస్ వేరియంట్ కావడంతో దీని లోపల అయితే నార్మల్ సీట్స్ అయితే వచ్చాయి. టాప్ ఎండ్ వేరియంట్ అయితే దీంట్లో లోపల వెంటిలేటెడ్ సీట్స్ అయితే వస్తాయి అనమాట. సీటుకి కూడా ఏసీ అయితే వస్తుంది. బేస్ వేరియంట్ నుంచి కూడా సీట్ హైట్ అడ్జస్ట్మెంట్ అయితే ఉంటుంది, హైట్ డౌన్ అయితే చేసుకోవచ్చు. దాని తర్వాత రిక్లైన్మెంట్, దాని తర్వాత ఫ్రంట్ బ్యాక్ అయితే మూవ్ చేసుకోవచ్చు. ఇక సీట్ కంఫర్ట్ అయితే ఒకసారి చూడండి. అండర్ థై సపోర్ట్ అయితే చాలా బాగుందన్నమాట. ఇది బకెట్ సీటు, లావుగా ఉన్న పర్సనాలిటీకి అయినా సరే చాలా బాగుంటుంది. హెడ్ రూమ్ కూడా బాగానే ఉందండి, మోర్ దెన్ ఎనఫ్ అయితే చెప్పుకోవచ్చు. ఇక సీట్కి అడ్జస్టబుల్ హెడ్ రెస్ట్ అయితే ఉంది. స్టీరింగ్ విషయానికి వచ్చేటప్పటికి దీంట్లో అయితే టిల్ట్ అండ్ టెలిస్కోపిక్ ఆప్షన్ అయితే ఉంటుందండి. మనకు కావాల్సినట్టుగా అయితే అడ్జస్ట్ చేసుకోవచ్చు. ఎందుకంటే ఇది ఒక MPV కదండి, మనం లాంగ్ రైడ్స్ గట్టా డ్రైవ్ చేసేటప్పుడు అయితే మనకు కావాల్సినటువంటి పొజిషన్లో స్టీరింగ్ అయితే పెట్టుకోవచ్చు. సో కింద అయితే లాక్ తీసాను. లాక్ తీసిన తర్వాత పైకి కిందకైతే విధంగా టెలిస్కోపికల్లీ స్టీరింగ్ అయితే అడ్జస్ట్ చేసుకోవచ్చు. అలాగే స్టీరింగ్ అయితే టిల్ట్ చేసుకోవచ్చు అండి. ఇది కంఫర్టబుల్ డ్రైవింగ్ పొజిషన్, ఎలాగంటే ఇలా ఉంచుకోవచ్చు, లేదంటే ఇలా డ్రైవ్ చేసుకోవచ్చు అనమాట. ఇప్పుడైతే లోపల ఉన్న ఫీచర్స్ అన్ని కూడా నేను మీకు చూపించేస్తానండి. ఈ ఫస్ట్ అయితే ఇక్కడ చూడండి, దీంట్లో లోపల హెడ్ లైట్ తాలూకా ట్యూనింగ్ అనమాట. ట్రాక్షన్ కంట్రోల్ అయితే ఆన్ ఆఫ్ చేసుకోవచ్చు. ఆటో స్టాప్ స్టార్ట్ సిస్టమ్ అయితే ఉంటుంది దీంట్లో లోపల. అంటే 200 మీటర్స్ ట్రావెల్ చేసిన తర్వాత యాక్టివేట్ అవుతుంది. సిటీ ట్రాఫిక్లో మనం కార్ ఆగింది అనుకోండి, ఐడిలింగ్లో కార్ అయితే స్టాప్ అయిపోతుంది. మళ్ళీ బ్రేక్ క్లచ్ ఏదో ఒకటి దొక్కామనేసి అంటే స్టార్ట్ అయిపోతుందండి. దాని తర్వాత ఇక్కడ పుష్ బటన్ స్టార్ట్ అయితే ఇచ్చారనమాట. ఇక్కడ మాన్యువల్గా ఎక్కడ కూడా స్టార్ట్ లేదు. ఇది బేస్ వేరియంట్ అని చెప్తున్నాను కదా, ఇక్కడ అన్ని ఫీచర్స్ కూడా వచ్చాయి. ఇక బేస్ వేరియంట్ నుంచి అయితే మనకి స్టీరింగ్ కంట్రోల్స్ అయితే వచ్చాయండి. ఇక్కడైతే క్రూజ్ కంట్రోల్ అయితే ఇచ్చారనమాట. క్రూజ్ కంట్రోల్ పెంచుకోవచ్చు, తగ్గించుకో, క్రూజ్ కంట్రోల్ క్యాన్సిల్ చేసుకోవచ్చు. ఉన్నాయి ఫోన్కి సంబంధించి వాయిస్ కమాండ్స్ అని ఇవన్నీ అయితే ఇవ్వడం జరిగింది. దాని తర్వాత ఇక్కడ మనకి FMA మోడ్లు అయితే చేంజ్ చేసుకోవచ్చు, మ్యూట్ చేసుకోవచ్చు, ఫార్వర్డ్ బ్యాక్ రివర్స్ అయితే చేసుకోవచ్చు అనమాట. ఇక్కడ ప్యాడల్ షిఫ్టర్స్ అయితే ఇచ్చారు. దీన్ని బట్టి మనం 6 స్పీడ్ వరకు గేర్ అప్ అండ్ డౌన్ అయితే చేసుకోవచ్చు. ఇటువైపు వైపర్ కంట్రోల్స్ అయితే వచ్చాయి. రేర్ వైపర్ కంట్రోల్ కూడా ఇటువైపు వచ్చింది. దాని తర్వాత ఇటువైపు అయితే హెడ్లైట్ కంట్రోల్స్ వచ్చాయండి స్టీరింగ్కి. ఆటో హెడ్లైట్ ఫీచర్ అయితే దీంట్లో లేదు. ఇన్స్ట్రుమెంట్ కన్సోల్ తీసుకుంటే దీంట్లో లోపల సెమీ డిజిటల్ ఇన్స్ట్రుమెంట్ కన్సోల్ అయితే ఉంటుంది. సో మధ్యలో మల్టీ ఇన్ఫర్మేషన్ డిస్ప్లే ఏదైతే ఉందో అది మనకి డిజిటల్ అయితే ఉంటుంది. సో పార్కింగ్ మోడ్లో అయితే ఉంది. నేను ఆటోమేటిక్ వేరియంట్ అయితే తెచ్చాను. ఈ మల్టీ ఇన్ఫర్మేషన్ డిస్ప్లేలో ఉన్నటువంటి ఫీచర్స్ అన్ని కూడా చేంజ్ చేసుకోవడానికి ఇక్కడ మనకి ఇది ట్యాప్ చేసామనేసి అంటే టార్క్ పవర్ ఎంత యూస్ చేస్తున్నాం అనేది తెలుస్తుంది, ఎక్సలరేషన్ బ్రేకు. దాని తర్వాత ఇక్కడ చూడండి స్మార్ట్ హైబ్రిడ్ ఫీచర్ ఉంది కాబట్టి ఇక్కడైతే మనకి మోటార్ అయితే ఉంది, బ్యాటరీలో పవర్ ఎంత ఉందో తెలుస్తుంది. కార్ రన్నింగ్లో ఇది ఫుల్ అవుద్ది అనమాట. యావరేజ్ ఫ్యూయల్ ఎకానమీ, తర్వాత రేంజ్ ఎంత వస్తుంది, ఎంత తిరిగింది, ఏటి సంగతి, ఇదంతా కూడా డీటెయిల్ ఇన్ఫర్మేషన్ అయితే ఉంటుంది. ఇటు సైడ్ తీసుకుంటే స్మార్ట్ హైబ్రిడ్ అని చెప్పేసి అయితే రాసి ఉంది చూసారు కదా. స్పీడోమీటర్ అయితే ఇటు సైడ్ ఉంటుందన్నమాట. ఫ్యూయల్ గేజ్ అయితే ఇటు సైడ్ ఉంటుంది. దాని తర్వాత ఇక్కడ RPM metre అయితే ఉంటుంది. ఇంజిన్ టెంపరేచర్ అయితే చూపిస్తుంది. ఇది క్లస్టర్ అనమాట. క్లస్టర్ క్లియర్ క్లస్టర్ అయితే ఉంటుంది, మనకు చాలా బాగా కనిపిస్తుంది. తర్వాత ఏసీ వెంట్స్ ఇక్కడ వుడ్ టెక్స్చర్ ఇదంతా కూడా చూసారు కదా, చాలా బాగుంది. సో ప్రీమియం డాష్ అయితే ఇవ్వడం జరిగింది అన్నమాట దీంట్లో లోపల.
ఇదైతే మనకి లెదర్ కలర్ ట్రీట్మెంట్ అయితే ఇవ్వడం జరిగింది. దాని తర్వాత 7 inches touch screen infotainment system వస్తుంది. యాపిల్ కార్ప్లే, ఆండ్రాయిడ్ ఆటో వైర్లెస్గా సపోర్ట్ చేస్తుంది. రివర్స్ కెమెరా అయితే దీంట్లో లేదు, ఎక్స్ట్రా యాక్సరీస్లు అయితే మీరు వేసుకోవాలి. హజార్డ్ స్విచ్ అయితే ఇక్కడ ఉంది. ఏసీ కంట్రోల్స్ అయితే ఇక్కడ ఉన్నాయన్నమాట. ఆటో క్లైమేట్ కంట్రోల్ సిస్టమ్ అయితే వస్తుంది దీంట్లో లోపల. టాప్ ఎండ్లో అయితే మనకి వెంటిలేటెడ్ సీట్స్ ఆప్షన్ కూడా ఉంటుంది. సో ఫ్రంట్ మోడ్స్ చేంజ్ చేసుకోవడానికి, ఏసీకి సంబంధించినటువంటి కూల్ హాట్ పెంచుకోవడానికి, తగ్గించుకోవడానికి, ఫ్యాన్ స్పీడ్ పెంచుకోవడానికి, తగ్గించుకోవడానికి 12 వోల్ట్స్ ఛార్జింగ్ సాకెట్ అయితే ఇక్కడ ఇవ్వడం జరిగింది. యూఎస్బీ ఆక్స్ కేబుల్, యూఎస్బీ ఆక్స్ అయితే ఇక్కడ మనం కనెక్ట్ చేసుకోవచ్చు. దాని తర్వాత ఇక్కడ మనకి వైర్లెస్ ఛార్జింగ్ ప్యాడ్ అయితే లేదండి, మొబైల్ అయితే ఇక్కడ పెట్టుకోవచ్చు. కప్ హోల్డర్స్ అయితే చూసారు కదండి, ఇక్కడ కూల్ ఫీచర్ అయితే ఉందన్నమాట. ఇది మనం ఫ్యాన్ స్పీడ్ పెంచుకోవచ్చు, తగ్గించుకోవచ్చు. ఇక్కడైతే మనకు కూలింగ్ అయితే వస్తుందన్నమాట. డ్రింక్ ఏదైనా పెట్టుకుంటే కూల్గా ఉంటుంది. లగ్జరీస్ ఫీచర్స్ అయితే దీంట్లో లోపల ఉంటాయండి. దాని తర్వాత ఇదైతే మనకి మాన్యువల్, ఆటోమేటిక్ రెండిట్లో కూడా అవైలబుల్ ఉంటుంది. నేను ఆటోమేటిక్ వేరియంట్ అయితే తెచ్చాను. అయితే మనకి గేర్ షిఫ్టర్ అయితే ఉంది చూసారు కదా, ఈ పక్కన షిఫ్ట్ లాక్ అని ఉంది కదా, ఇది మనం నొక్కామనుకోండి, నొక్కేసి మనం ఏ కండిషన్లో ఉన్నా సరే ముందుకు వెనక్కి అయితే మూవ్ చేసుకోవచ్చు అనమాట దీన్ని. దాని తర్వాత 6 స్పీడ్ వరకు గేర్ షిఫ్ట్ అయితే చేసుకోవచ్చు అండి. ఆటోమేటిక్ అని చెప్పాను కదా. ఇక్కడ ప్యాడల్ షిఫ్టర్స్ అయితే ఇచ్చారు. దీన్ని బట్టి మనం 6 స్పీడ్ వరకు గేర్ అప్ అండ్ డౌన్ అయితే చేసుకోవచ్చు. ఓవర్ టేక్ చేసిన సందర్భాల్లో బాగా ఉపయోగపడుతుంది. ఇక ఇక్కడైతే మనకి హ్యాండ్ బ్రేక్ అయితే ఇచ్చారండి. ఇక్కడ ఆర్మ్ రెస్ట్ కూడా ఇచ్చారు మనకి. లోపల చిన్న స్పేస్ అయితే ఇవ్వడం జరిగింది అనమాట కాయిన్స్ పెట్టుకోవడానికి అది. దాని తర్వాత అయితే ఈ సీట్లన్నీ కూడా మనకి సీట్ కవర్స్ అయితే వేయించుకోవాలి. Glove box normal glove box ఉంటుంది, కోల్డ్ గ్లో బాక్స్ గట్రా ఉండదు. దాని తర్వాత ఇక పైకి తీసుకున్నట్టయితే sun slider with vanity mirror అయితే ఇచ్చారు. ఐఆర్వీఎంలో ఆటో డిమ్ ఫీచర్ అయితే లేదు. నైట్ అయినప్పుడు మనం ఇదైతే యాక్టివేట్ చేసుకోవాలి. డ్రైవర్ సైడ్ కూడా మనకి సన్ స్లైడర్ అయితే ఇవ్వడం జరిగింది, వ్యాంటీ మిర్రర్ ఇవ్వలేదు. ఇక్కడ లైట్స్ తీసుకుంటే రీడింగ్ ల్యాంప్స్ అయితే ఇక్కడ ఇవ్వడం జరిగింది. దాని తర్వాత సన్ గ్లాసెస్ హోల్డర్ అయితే ఇక్కడ ఇచ్చారండి. సన్ రూఫ్ గట్రా ఏం లేదండి దీంట్లో లోపల. ఇంకా లోపల సేఫ్టీ విషయానికి వచ్చేటప్పటికి 4 ఎయిర్ బ్యాగ్స్ అయితే వస్తాయండి. ఇక్కడ ఒక ఎయిర్ బ్యాగ్ అయితే వచ్చింది, ఇక్కడ ఒక ఎయిర్ బ్యాగ్ అయితే వచ్చింది. రెండు సీట్లకి 2 ఎయిర్ బ్యాగ్లు అయితే వచ్చినాయి అన్నమాట. టోటల్గా 4 ఎయిర్ బ్యాగ్స్ అయితే వస్తాయన్నమాట ఈ కార్లో. కామన్గా అయితే ABS, EBD, hill hold feature అయితే వస్తుందండి దీంట్లో. లోపల విషయానికి వచ్చేటప్పటికి నాకు అన్నిటికంటే బాగా నచ్చింది ఏంటంటే బేస్ వేరియంట్ నుంచి 7 inch touch screen infotainment system అయితే ఇచ్చారండి. కెమెరా మనం వేయించుకోవాలి, షోరూంలోనే వేస్తారు. ఆటోమేటిక్ అయితే వచ్చిందనమాట. ట్రాఫిక్ సిచ్యువేషన్స్లో డ్రైవ్ చేయడానికి అయితే చాలా బాగుంటుంది. సన్ రూఫ్ అయితే మిస్ అయింది, కాకపోతే మనకి బడ్జెట్లో వచ్చేటటువంటి ఎంపీవీ కదండి ఇది. లగ్జరీ 6 సీటర్ కార్ అయితే చెప్పుకోవచ్చు. స్టీరింగ్ కంట్రోల్స్ అని చెప్పేసి, క్రూజ్ కంట్రోల్ అని చెప్పేసి, టాప్ ఎండ్లో వెంటిలేటెడ్ సీట్స్ అని ఇవన్నీ కూడా నాకు చాలా బాగా నచ్చాయి అనమాట. ఫైనల్గా చూశారు కదండి, లగ్జరీ ఫీచర్స్ అయితే చాలానే ఉన్నాయి. XL6 అయితే చాలామంది అడిగినటువంటి మేరకు నేను XL6 సంబంధించినటువంటి కంప్లీట్ డీటెయిల్స్ అయితే చేశాను. సో దీనికి మనకి మారుతి సుజుకి వారు ఇచ్చేటటువంటి భరోసా, service availability, spare part availability, customer response, ఇదన్నీ కూడా ప్రత్యేకత కలిగినటువంటి మారుతి సుజుకి నుంచి ఒక లగ్జరీస్ MPV 6 సీటర్ వెహికల్ మీరు తీసుకోవాలనుకుంటే ఈ వెహికల్ యొక్క ప్రైస్ గురించి అయితే మీరు ఇప్పుడు అడుగుతారు కదా. సో దీంట్లో అయితే మనకి బేస్ వేరియంట్ ఇది జటా వేరియంట్ అనమాట. ఈ బేస్ వేరియంట్ అయితే 14,95,000 రూపాయలు ఆన్ రోడ్ అయితే ఉంటుంది. టాప్ ఎండ్ వేరియంట్ తీసుకుంటే 16,95,000 అయితే ఉంటుందండి. టాప్ ఎండ్కి బేస్కి 2 లక్షల తేడా అయితే ఉంటుంది. ఆ 2 లక్షల తేడాలో ventilated seats, 360 degree camera, auto foldable ORVMs, తర్వాత బ్యాక్ స్పాయిలర్ ఇవైతే వస్తాయన్నమాట. ఈ డైమండ్ కట్ అలాయ్ వీల్స్, ఇవన్నీ కలర్స్ ఇవన్నీ కూడా కామన్ అని, ఆటోమేటిక్ మాన్యువల్ ఇవన్నీ కూడా కామన్ అని. సో మరి ఇంకెందుకు ఆలస్యం, 15 లక్షల్లో ఒక మంచి లగ్జరీస్ ఎంపీవీ తీసుకోవాలనుకుంటున్నారా? అయితే ఈ మారుతి సుజుకి నుంచి వచ్చినటువంటి XL6 మీద అయితే క్లిక్ చేయండి. సో ఈ వెహికల్ సంబంధించిన కంప్లీట్ డీటెయిల్స్ అయితే మనం kakinadaలో ఉన్నటువంటి వరుణ్ మారుతి సుజుకి నెక్సా షోరూంలో అయితే చేస్తున్నాం. ఈ షోరూంలో ఈ వెహికల్ యొక్క ప్రైస్ డీటెయిల్స్ గురించి కానీ, అంటే ఆల్రెడీ ప్రైస్ చెప్పేసా కదా, ఇంకే ప్రైస్ డీటెయిల్స్ అనుకోవచ్చు. డిస్కౌంట్స్ కూడా కొన్ని ఉంటాయి, మీరైతే షోరూంలో మాట్లాడండి. షోరూమ్ కాంటాక్ట్ డీటెయిల్స్ అయితే నేను డిస్క్రిప్షన్లో ఇస్తాను. ఈ వీడియోని అయితే ఇక్కడితో ఎండ్ చేస్తాను. ఈ వీడియో నచ్చిందంటే లైక్ చేసి మీ ఫ్రెండ్స్ షేర్ చేయండి. Neelu arts automobile YouTube channel అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అందరూ నమస్కారం, thank you.